అందరికీ ప్రైజ్ the lord. దేవుడు చేపలని సృష్టించాలనుకున్నప్పుడు ఆయన సముద్రంతో మాట్లాడాడు. దేవుడు చెట్లను సృష్టించాలనుకున్నప్పుడు ఆయన భూమితో మాట్లాడాడు. అయితే దేవుడు మనిషిని సృష్టించాలనుకున్నప్పుడు ఆయన తనలో తానే మాట్లాడుకున్నాడు. తర్వాత దేవుడు ఇలా అన్నాడు, మన స్వరూపంలో మన పోలికలో మనిషిని చేద్దాం. మీరు చేపని నీళ్ళల్లో నుంచి తీసేస్తే అది చనిపోద్ది. అదేవిధంగా చెట్లని భూమిలో నుంచి తొలగిస్తే అది కూడా చనిపోద్ది. అలాగే మనిషి దేవుడికి దూరమైతే ఆయన కూడా చనిపోతాడు. దేవుడే మన సహజ వాతావరణం. ఆయన సన్నిధిలో జీవించడానికి మనం సృష్టించబడ్డాం. మనం ఆయనతో ఖచ్చితంగా కలిసి ఉండాలి. ఎందుకంటే ఆయనలోనే జీవితం ఉంది. మనం దేవుడితో కలిసే ఉందాం. చేప లేకపోయినా నీళ్లు నీళ్ళగానే ఉంటాయి, కానీ నీళ్లు లేని చేప ఎందుకు పనికిరాదు. చెట్లు లేకపోయినా నేల నేలగానే ఉంటుంది, కానీ నేల లేని చెట్లు ఎందుకు పనికిరాదు. మనిషి లేకపోయినా దేవుడు దేవుడుగానే ఉంటాడు, కానీ దేవుడు లేని మనిషి ఏమీ కాదు. మీరు ఏకీభవిస్తే ఆమెన్ అని కమెంట్ చేయండి. జీవితంలో దేవునితో కలిసి ఉండండి. ఆమెన్.